ఫ్రెండ్స్, ప్రజెంట్ అనంతపూర్లోని టవర్ క్లాక్ సర్కిల్లో ఉండామండి. ఇక్కడైతే బాలయ్య బాబు ఫ్లెక్సీలు అయితే కట్టారు. థియేటర్ దగ్గర ఇంకా కట్టలేదు. అలాగే థియేటర్ దగ్గర ఒక వీడియో చేసాము, చూడండి. అలాగే బాలయ్య బాబు ఫ్యాన్స్ అంతా లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. అలాగే ఈ సైడ్ కూడా కట్టారు చూడండి. సో ఇక్కడ ఫ్లెక్సీలు కట్టారు. సో అలాగే మనకి అక్కడ కూడా కట్టారు చూడండి, టవర్ క్లాక్ ఎదురుగే ఫ్లెక్సీలు కట్టారు. సో అలాగే మనకి శాంతి థియేటర్లో కూడా ఫ్లెక్సీలు కట్టారు, అక్కడ కూడా వెళ్ళి చూపిస్తాము. లేదంటే ఇక్కడ నేను చూసేస్తారో చూసేయండి. ఇది శాంతి సెకండ్ థియేటర్ అనంతపురంలో daku Maharaj. సో ఇప్పుడు కటౌట్ దగ్గరికి వెళ్దాం, అక్కడ ఏమైనా కట్టారో చూద్దాం. సో కటౌట్ దగ్గర అయితే ఫ్లెక్సీలు ఏం కట్టలేదు, ఓన్లీ కటౌట్ ఉంది చూడొచ్చు. సో ఆల్రెడీ కటౌట్ కట్టేటప్పుడు ఒక వీడియో చేసాము. అలాగే సప్తగిరి సర్కిల్లో కూడా కట్టారంట, అక్కడ కూడా వెళ్దాము. సో ఏడాడా ఫ్లెక్సీలు కట్టారో అవన్నీ కవర్ చేస్తాను చూడండి. ఫ్రెండ్స్, బాలకృష్ణ ఫ్యాన్స్ అంతా తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేస్తే చాలా మందికి రికమెండ్ చేస్తుంది. ఇప్పుడు శాంతి థియేటర్లకు వెళ్దాం, శాంతి థియేటర్లో కట్టినారని చూద్దాం. శాంతి థియేటర్లో కూడా ఫ్లెక్సీలు ఏం కట్టలేదు, ఒకటే ఒకటి కట్టారు. సో అది కూడా ఈ సైడ్ కట్టారు, సో చూడొచ్చు. సో ఇక్కడ కట్టారు చూడండి, ఫ్లెక్సీ ఒకటి కట్టారంతే. సో అలాగే ఇంకా సప్తగిరి సర్కిల్లోను అలాగే శ్రీకాంత్ సర్కిల్లోను ఇట్లా కట్టారంట అనంతపురంలో. సో వెళ్ళి చూద్దాం. సో నందమూరి బాలకృష్ణ ఫ్యాన్స్ అంతా తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేస్తే చాలా మందికి రికమెండ్ చేస్తుంది వీడియో. అలాగే లలిత కళా పరిషత్ దగ్గర కూడా కట్అవుట్ కట్టారు చూడండి. ఫ్లెక్సీలు అయితే ఏం కట్టలేదు, సో ఓన్లీ కట్అవుట్ ఒకటి కట్టారు. సో ఫ్లెక్సీలు కట్టినామన్నారు కానీ కట్టలేదు. సో ముందుకు వెళ్ళి చూద్దాం ఇంకా కట్టినారా లేదా. సప్తగిరి సర్కిల్, ఇది లలిత కళా పరిషత్ సర్కిల్ ఇది. సో ఇక్కడ కట్టినారు ఫ్లెక్సీ, సారీ కట్అవుట్. సో ఇది థియేటర్ దగ్గర ఒకటి, ఇది ఒకటి, 3 4 కట్అవుట్లు మాత్రమే కట్టారు అనంతపురంలో daku Maharaj. సో ఇప్పుడు సప్తగిరి సర్కిల్కి వెళ్దాం, అక్కడ ఏమైనా కట్టారా లేదా ఫ్లెక్సీలు అని చూద్దాం. ఫ్రెండ్స్, ఇంతవరకు వీడియో చూడుకుంటే చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరు లైక్ చేయండి. అలాగే మనకి సప్తగిరి సర్కిల్ అయితే కట్టారండి కట్అవుట్లు. సో వెళ్దాము. ఇక్కడ కూడా చాలా కట్టారు, ఒకటే కట్టింది ఇక్కడ అనంతపూర్ జగన్ గారిది ఒకటే కట్టింది. సో ఇక్కడ చాలా కట్టారు, చూస్తున్నారు కదా. సో ముందు కూడా కట్టారు ఇంకా.
సో ఒకటే కట్టింది, ఇక్కడ కట్టారు సుమారుగా. సో ఇది సప్తగిరి సర్కిల్ చూడండి, ఇక్కడ కూడా కట్టారు చూడండి. సో మనకు ఒకటే కట్టిండ్రి అప్పుడు కట్అవుట్. అవతల సైడ్ కట్టినారు, అవతలకి వెళ్ళలేదు నేను, ఇవతల కూడా చూపిస్తాను. సో అలాగే శ్రీకంఠం సర్కిల్లో కట్టారంటున్నారు, చూద్దాం అక్కడ కూడా వెళ్ళి చూద్దాం శ్రీకంఠ సర్కిల్ కూడా. ఫ్రెండ్స్ లైక్ చేయండి, లైక్ చేస్తేనే చాలా మందికి రికమెండ్ చేస్తుంది వీడియో అనేది. ఫ్రెండ్స్ ప్రజెంట్ Anantapur లోని శాంతి థియేటర్ దగ్గర ఉన్నాం. ఇక్కడ చూడొచ్చు ఫ్లెక్సీ అయితే కట్టారు. ఇక్కడ daku Maharaj flexi ఒక్కటి కట్టారు, థియేటర్ దగ్గర ఒక్కటి మాత్రమే కట్టారు. సో ఇది Shanti theatre. So S2 cinema theatre అంటారు, ఇప్పుడు పేరు మార్చారు. సో సాయంత్రం ఏమైనా కడతారో లేదో తెలియదు, చూడాలి. సో తప్పకుండా చూడాలనుకున్న వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో కండి. అలాగే ఈ థియేటర్ వచ్చి మనకి టవర్ క్లాక్ ఆపోజిట్లోనే ఈ థియేటర్ అనేది ఉంటుంది, అదే tower clock. So thank you. మరొక మంచి విడత కలుద్దాం. ఫ్రెండ్స్ ప్రజెంట్ Anantapur లోని ఎస్వి థియేటర్ దగ్గర అయితే ఉన్నామండి. మొత్తం సిద్ధం అయితే అవుతుంది. సో కటౌట్ అయితే కట్టారు. సో ఫ్లెక్సీలు అయితే ఇంకా కట్టలేదు. అలాగే సప్తగిరి సర్కిల్లో ఫ్లెక్సీలు కట్టారంట. సో సిద్ధం అయితే అవుతుంది, చూడొచ్చు మీరు కూడా. సో మనం లోపలికి కూడా వెళ్ళి చూద్దాం, ఇంకా కటౌట్లు కట్టారా లేదా అనేది, సారీ ఫ్లెక్సీలు కట్టారా లేదా అనేది. ఫ్లెక్సీలు అయితే ఎక్కడ కట్టలేదు. సో మ్యాక్సిమం ఇవాళకైతే ఫ్లెక్సీలు కట్టాల్సింది, మరి ఎందుకో కట్టలేదు. సో ప్రస్తుతానికి గేమ్ చేంజర్ మూవీ అయితే ఆడుతుంది లోపల. సో ఈరోజు Anantapur లో మెయిన్ థియేటర్ వచ్చి ఎస్వి థియేటరే. ఫ్లెక్సీలు అయితే మొత్తానికి ఎక్కడే కానీ ఒకటి కూడా కట్టలేదు. సప్తగిరి సర్కిల్ అలాగే టవర్ క్లాక్ సర్కిల్ కట్టారంట, చూద్దాం. సో గేమ్ చేంజర్ మూవీ ఆడుతుంది. కటౌట్ అయితే కట్టారు, చూడొచ్చు. సో ఫ్రెండ్స్ నందమూరి బాలకృష్ణ ఫ్యాన్స్ అంతా చూసిన వాళ్ళంతా లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో కండి. చూడండి. సో కటౌట్ దగ్గర దగ్గర 100 అడుగులు ఉంది. ఇది ఈవెంట్ దగ్గర కూడా ఉంది అట్లా సేమ్ ఇట్లాదే సేమ్ మనకి ఈవెంట్ దగ్గర కూడా ఇలాంటి కటౌటే ఉండే. సో ప్రజెంట్ అయితే ఇక్కడ ఇంకా ఏవే కానీ ఫ్లెక్సీలు అయితే కట్టలేదు.
సో మనము Anantapur ఎస్వి థియేటర్ దగ్గర ఉన్నాం. లోపల షో అయితే ఆడుతుంది. ఫ్లెక్సీలు అయితే ఇవాళ కట్టాల్సింది మ్యాక్సిమం, మరి ఎందుకు కట్టలేదు, ఉరువే కట్టలేదు. చూడండి, ఇది ఎస్వి థియేటర్. సో కట్అవుట్ మాత్రం అద్దరింది. మీకు ఈ స్లో మోషన్లో చూపిస్తాను చూడండి. సో మరి ఎందుకు మ్యాక్సిమం 10 రోజుల ముందుగానే కడతాను ఫ్లెక్సీలు Anantapur లో ఏ సినిమా వచ్చినా బాలకృష్ణ మూవీ, మరి ఎందుకు ఈ సినిమాకు మాత్రమే కట్టలేదు? సో ఈవెంట్ ఉంది కదా, ఈవెంట్ దగ్గర మొత్తం ఫ్లెక్సీలు అందరూ కట్టారు. సో ఇక్కడ లేట్గా కడతారనుకుంటా. ఇంకేముంది, ఈరోజు నైట్ ఒకటే కదా. సో కట్అవుట్ అయితే లేపు పడేసినారు. ఫ్రెండ్స్, అనంతపూర్ బాలకృష్ణ ఫ్యాన్స్ అంతా చూసిన వాళ్ళంతా లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో కండి. సో అప్డేట్ అయితే వస్తూనే ఉంటుంది రెగ్యులర్గా మన ఛానల్లో. సో సంక్రాంతి పండగ వరకు. సో నిజానికి మాత్రం ఎక్సలెంట్గా ఉంది కట్అవుట్. సో ఫ్రెండ్స్, అలాగే మధ్యాహ్నం ఒక వీడియో వస్తుంది సప్తగిరి సర్కిల్లో, అక్కడ కట్అవుట్లు కట్టినట్టు, అలాగే ఫ్లెక్సీలు కూడా కట్టారంట కొత్తవి. అక్కడ కూడా ఒక వీడియో వస్తుంది. చూడాలనుకునే వాళ్ళు తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో కండి. Thank you. మొత్తానికైతే సిద్ధం చేస్తున్నారు, చూద్దాం. ఇంకా టైం ఉంది, ఈరోజు నైట్ అంతా టైం ఉంది. సిద్ధం అవుతూ అవుతుంది. లోపల Ram Charan movie, game changer movie అయితే ఆడుతుంది. సో అలాగే ఫ్రెండ్స్, రామ్ చరణ్ మూవీ రివ్యూ కూడా చెప్తాను, చూడండి. సో thank you. మరొక మంచి వీడియోతో కలుస్తాను.